గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ అయితే ఇంకా మసాలా అయితే రేపైతే చెప్తా అని చెప్పా కదా, ఇంకా మసాలా అయితే చూసేయండి ఎలా చేసా ఏందని అయితే ఈ వీడియోలో ఉంటుందన్నమాట. చిటికెడు అంటే చిటికెడు వేసినా కూడా సూపర్ టేస్ట్లో ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ 2-3 వీడియోలు అయితే ఉంది, కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అనమాట. ఇంకా ఎందుకంటే లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం, పోదాం పండి. మసాలా అయితే ఇవాళ పొద్దున్నే అయితే పడుతున్నా అనమాట. ఇంకా అయిపోయింది కాబట్టి వేయించుకొని పక్కన పెట్టిన ఒక ఉల్లిగడ్డ అయితే వేసిన అనమాట. ఇంకా మిక్సీ పడతా. ఇంక ఇవాళ అయితే కాకరకాయ ఎప్పుడైతే చేస్తున్నా. ఇంకా టీకి అయితే రెడీ పెట్టుకున్నా అనమాట. ఇంక టీ అయితే చేయాలి. మనం బ్లాక్ టీలు కూడా చేసిన అనమాట. అందుకోసం ఈ గిన్నెలన్నీ అట్లా మార్చిన. గుమగుమలాడిపోయే కారం, కారం కాదు ధనియాల పొడి సూపర్ అనమాట. రెడీ అయిపోయింది చూడండి. ఇంక ఇలా అయితే ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి.